బానిసగా బ్రతికినంతకాలం ఊరంతా చుట్టాలే. ప్రశ్నించడం మొదలు పెడితే సొంత ఇంట్లో వాళ్ళు కూడా శత్రువులే. నువ్వు గెలిచేదాకా మౌనంగా ఉండు. నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళకి నీ గెలుపే సమాధానం చెబుతుంది మిత్రమా. చేసిన తప్పుని అంగీకరించడానికి ధైర్యం కావాలి. దానిని సరిదిద్దుకునే మంచి మనసు ఉండాలి. ఎందుకంటే అందరూ ఇతరుల తప్పులు వేలెత్తి చూపడంలో నిపుణులే. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. నిజాయితీ ఎటువంటి అలంకరణ ధరించదు. అందుకే తరచుగా వికారంగా, పొగరుగా కనిపిస్తుంది. ఈ లోకంలో దొరికిన దానితో తృప్తి పడేవారు కొందరు, ఇంతకు మించి దొరకదులే అని సర్దుకుపోయేవారు కొందరు, ఇంకా ఇంకా అంటూ వెర్రి పరుగులు తీసేవారు మరికొందరు. ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. మిత్రమా, జీవన భారాన్ని నవ్వుతూ తలకెత్తుకోవాలి. మార్గంలోని బాధలను చిరునవ్వుతో ఎదుర్కోవాలి. ముందుకు సాగేవారిని బాధలు ఎన్నడూ ఆపగలిగినవి. మార్గం వెంట నడిచేవారిని ఆపదలెన్నడూ ఆపలేవు. బాధతో కన్నీరు కార్చాక నవ్వడం నేర్చుకో. జీవితంలో ఎవరికైనా సరే ఉపయోగపడడం నేర్చుకో. చెమట చిందించి కష్టపడి కంటి నిండా నిద్రపో. అన్ని తలరాతలకు అతీతంగా నిన్ను నువ్వు మలుచుకో మిత్రమా. నా దృష్టిలో గొప్ప ప్రతీకారం ఏంటంటే, నిన్ను అవమానించిన వారికి, అవహేళన చేసిన వారికి జీవితకాలపు కొట్టని దెబ్బ నీ విజయం. పట్టుకొని ఉండడం భయంగా, బరువుగా అనిపిస్తే కష్టమైనా సరే వదిలేయడం, దూరం అవ్వడం మంచిది. స్నేహమైన, ప్రేమైనా, ఇంకేదైనా. నీ గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు అంటే వారు ఎంత పని లేకుండా ఉన్నారో తెలుసుకో. ఈరోజు నీ గురించి మాట్లాడతారు, రేపు ఇంకొకరి గురించి మాట్లాడుతారు. వాళ్ళ పని ఇతరుల గురించి మాట్లాడడం. అలాంటి వారి గురించి పట్టించుకోకు మిత్రమా. నిశ్శబ్దంగా ఉండేవారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయవద్దు. బూడిద కింద తరచుగా అగ్ని దాగి ఉంటుంది. ఎంతసేపు ఒకరి మీద నిందలు? ముందు మనం, మన కుటుంబం ఎలా ఉన్నాయో చూసుకొని సరిచేసుకుంటే చాలదా?
ఎవరి తప్పులో వెతికి చూపించే అవసరం మనకెందుకు? ఎవరి జీవితాలు వారివి, ఎవరి బ్రతుకులు వారివి, ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. అంతేకాని ఎదురింటి వాళ్ళ తప్పులు, పక్కింటి వాళ్ళ తప్పులు మనకెందుకు? మళ్ళీ అవన్నీ చెప్పుకొని మనం కర్మ అనుభవించాలి. గుర్తుపెట్టుకోండి, తప్పదు. ఒకరికి సహాయం చేయలేకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి గురించి చెడుగా మాత్రం ప్రచారం చేయకండి మిత్రమా. నమ్మకం లేని వారికి నిజాలు చెప్పకూడదు. మన అనుకున్న వారి దగ్గర నిజాలు దాచకూడదు మిత్రమా. జవాబు దొరకని చోట ప్రశ్న వేయడం తప్పు. జవాబు ఇవ్వకూడదు అనుకునే వారికి అసలు ప్రశ్న కూడా పెద్ద తప్పే. ఆత్మవిశ్వాసమే బలం. నీపై నీకు నమ్మకం ఉంటే ఎంతటి కష్టమైనా ఎదుర్కోవచ్చు. జ్ఞానమే నిజమైన స్నేహితుడు. ఎంత ఎక్కువగా నేర్చుకుంటే అంత ఎక్కువ సాధించవచ్చు. కృషి ఉంటేనే విజయం. కష్టపడితే ఎప్పటికైనా గెలిచి తీరుతారు. ఇతరుల మాటలు నమ్మొద్దు. మిమ్మల్ని పాడు చేయాలని చూసేవారి మాటలు అసలు నమ్మకండి. డబ్బు సరిగ్గా వాడుకోవాలి. ఎంత సంపాదించినా దాన్ని సరిగ్గా ఖర్చు చేయడం తెలుసుకోవాలి మిత్రమా. కొన్ని కథలు చాలా చిన్నవి, కానీ వాటిలో నీతి జీవితాంతం గుర్తుండిపోతుంది. అలాగే కొందరి పరిచయం, కొందరి మధ్య అనుబంధం, కొందరి స్నేహం కూడా అంతే మిత్రమా. నిజాయితీగా ఉండు, కానీ నిశ్శబ్దంగా ఉండిపోకు. మౌనంగా ఉండు, కానీ మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. అవసరం ఉన్న చోట నీకోసం నువ్వు వాదించుకో. మన కోసం ఎప్పుడూ ఎవరూ రారు మిత్రమా. మంచితనం కూడా మంచిది కాదని కొంతమంది నమ్మిన వాళ్ళ దగ్గర ఈ మధ్యనే నేర్చుకున్నా. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది మిత్రమా. మన పొరపాట్లు, మనపై విమర్శలు, లేనిపోని అపోహలు, అవహేళనలు, అపనిందలు, అవమానాలు, అపజయాలు, ఆవేదన, ఇవన్నీ మన గెలుపు నిచ్చెనకు ఉండే మెట్లు మిత్రమా. ఏదైనా మనం చూసే పద్ధతిలో ఉంటుంది, తప్పైనా రైట్ అయినా. అంతేకాని ఎదుటివారిది తప్పు, నేను చెప్పేదే రైటు అని అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు మిత్రమా. ముందు నిన్ను నువ్వు తెలుసుకో, ఆపై ఎదుటివారిపై నిందలు వేయడానికి ప్రయత్నించే సాహసం చెయ్యి.
తప్పు నువ్వు చేస్తూ అదే తప్పు ఎదుటివారిలో వెతకడం హాస్యాస్పదం. ప్రతి ఒక్కరూ నీతిమంతులే. తప్పు కనిపించనంత వరకు మనసులో మలినం తీసివేయి, అంతా మంచే. మన కంటికి తప్పులు వెతకడం పనిగా పెట్టుకుంటే నీ తప్పులు ఎలా తెలుసుకుంటావు మిత్రమా? అబద్ధాలు చెప్తే, ఒకరి మీద నిందలు వేస్తే ఈ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్ట్ అనిపించవచ్చు. కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా వందలాది మందిలో నువ్వు దోషిగా నిలబడాల్సిందే మిత్రమా. ఎంతసేపు ఒకరి మీద నిందలు? ముందు మనం మన కుటుంబం ఎలా ఉన్నాయో చూసుకొని సరిచేసుకుంటే చాలదా? ఎవరి తప్పులో వెతికి చూపించే అవసరం మనకెందుకు? ఎవరి జీవితాలు వారివి, ఎవరి బ్రతుకులు వారివి, ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. అంతేకాని ఎదురింటి వాళ్ళ తప్పులు, పక్కింటి వాళ్ళ తప్పులు మనకెందుకు? మళ్ళీ అవన్నీ చెప్పుకొని మనం కర్మ అనుభవించాలి. గుర్తుపెట్టుకోండి, తప్పదు. ఒకరికి సహాయం చేయలేకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి గురించి చెడుగా మాత్రం ప్రచారం చేయకండి మిత్రమా. నింద వేయడం సులభమే, కానీ దాన్ని మోసేవారికే తెలుసు దాని బరువు. మాట జారడం సులభమే, కానీ ఆ మాట పడిన వారికే తెలుసు దాని నొప్పి. కట్టెకాలి బూడిదైన మాట మండుతూ బ్రతికే ఉంటుంది. కనుకనే ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి, నిజమో కాదో మిత్రమా. జీవన భారాన్ని నవ్వుతూ తలకెత్తుకోవాలి. మార్గంలోని బాధలను చిరునవ్వుతో ఎదుర్కోవాలి. ముందుకు సాగేవారిని బాధలు ఎన్నడూ ఆపగలిగినవి. మార్గం వెంట నడిచేవారిని ఆపదలెన్నడూ ఆపలేవు. బాధతో కన్నీరు కార్చాక నవ్వడం నేర్చుకో. జీవితంలో ఎవరికైనా సరే ఉపయోగపడడం నేర్చుకో. చెమట చిందించి కష్టపడి కంటి నిండా నిద్రపో. అన్ని తలరాతలకు అతీతంగా నిన్ను నువ్వు మలుచుకో మిత్రమా. నా దృష్టిలో గొప్ప ప్రతీకారం ఏంటంటే, నిన్ను అవమానించిన వారికి, అవహేళన చేసిన వారికి జీవితకాలపు కొట్టని దెబ్బ నీ విజయం. నీ గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు అంటే వారు ఎంత పని లేకుండా ఉన్నారో తెలుసుకో.
ఈరోజు నీ గురించి మాట్లాడతారు, రేపు ఇంకొకరి గురించి మాట్లాడుతారు. వాళ్ళ పని ఇతరుల గురించి మాట్లాడడం. అలాంటి వారి గురించి పట్టించుకోకు మిత్రమా. పట్టుకొని ఉండడం భయంగా బరువుగా అనిపిస్తే కష్టమైనా సరే వదిలేయడం, దూరం అవ్వడం మంచిది. స్నేహమైన, ప్రేమైనా, ఇంకేదైనా. నిశ్శబ్దంగా ఉండేవారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయవద్దు. బూడిద కింద తరచుగా అగ్ని దాగి ఉంటుంది. నమ్మకం లేని వారికి నిజాలు చెప్పకూడదు. మన అనుకున్న వారి దగ్గర నిజాలు దాచకూడదు మిత్రమా. జవాబు దొరకని చోట ప్రశ్న వేయడం తప్పు. జవాబు ఇవ్వకూడదు అనుకునే వారికి అసలు ప్రశ్న కూడా పెద్ద తప్పే. నువ్వు ఎప్పుడు పొందనిది నీకు కావాలంటే నువ్వు ఎప్పుడు చేయని కృషి చేయాలి. చప్పట్లే అవసరం లేదు. ఎదురైన అవమానం కూడా మనలోని అగ్నిని వెలిగిస్తుంది. కొన్ని పరిస్థితులు నన్ను బలంగా చేస్తాయి, కొన్ని పరిస్థితులు నన్ను బాధ పెడుతున్నాయి. ఇప్పుడు నేను రెండవ స్థానంలో ఉన్నాను. నా హృదయం ఎప్పుడు సరైన విషయాలు చెబుతుంది. నా మనసు ఎప్పుడు ఓదార్పు విషయాలు చెబుతుంది. ఆస్తి పాస్తుల కన్నా నోట్లో నాలుకను భద్రంగా ఉంచుకోవడం కష్టం. పేదవారిని హీనంగా చూడకు. పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా మారొచ్చు. మీ మాట చెల్లని సందర్భంలో మౌనంగా ఉండడం ఉత్తమం. భక్తి లేకున్నా చెడు పనులు చేయకుండా ఉంటే చాలు. సహనం అంటే దండించే అధికారమున్నా దండించకపోవడం. ప్రేమంటే వదిలిపెట్టే అవకాశమున్నా వదలకపోవడం. వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా ఉండడం. వచ్చిన అవకాశంలో కష్టాన్ని చూడకు, కష్టంలో ఉన్నప్పుడు అవకాశం కోసం చూడు మిత్రమా. నమ్మేవారు రుజువులు అడగరు, రుజువులు అడిగేవారు జీవితంలో నమ్మరు. ఎవరైనా మనకు ఇచ్చేది తాత్కాలికమే, కృషితో మనం సంపాదించుకునేది శాశ్వతమైనది. నాకు మెత్తగా మాట్లాడి ఐస్ చేయడం రాదు. నా మనసుకు కరెక్ట్గా అనిపించింది సూటిగా మాట్లాడుతాను. అందుకే నేను ఎవరికీ నచ్చను. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు.
జీవితంలో వీరికి దూరంగా ఉండాలి. మనకు విలువ ఇవ్వని వారికి, మన ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేవారికి, మన గురించి చెడుగా ప్రచారం చేసేవారికి. మన చేతికి ఉన్న అన్ని వేళ్ళు సమానంగా లేనట్లే లోకంలో అందరూ వ్యక్తులు ఒకేలా ఉండరు. మనకు నచ్చకపోతే చూసి మనసులో నవ్వుకొని వదిలేయడం తప్ప అందరినీ మార్చలేము.